నేను కళ్యాణ వెంకటేశ్వరరావు, CITU జిల్లా ప్రధాన కార్యదర్శి. మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కార్మికులకి, పేద ప్రజలకి, పేద ప్రజలను నిరాశపరిచింది ఈ బడ్జెట్. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్లో ముఖ్యంగా ప్రభుత్వ రంగాన్ని కారు చౌకగా అమ్మేయటానికి బాటలు వేసినట్టుగా ఉన్నది. రెండుసార్లు పరిపాలించిన కేంద్ర ప్రభుత్వం మూడోసారి కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మిగిలినటువంటి ప్రభుత్వ రంగాన్ని అమ్మేసేటువంటి ప్రక్రియ ఈ బడ్జెట్ నుంచే ప్రారంభించింది. ఎల్ఐసిలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐల్ని అనుమతించింది. మిగిలిన ప్రభుత్వ రంగంలో కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలనేటువంటి ప్రయత్నం ఈ బడ్జెట్లో పెట్టుబడిదారులకి ద్వారాలు తెరిచినట్టుగానే ఈ బడ్జెట్ ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ బడ్జెట్లో రైతులకి, కార్మికులకి, వ్యవసాయ కార్మికుల్ని తీవ్ర నిరాశకి గురి చేసింది. ముఖ్యంగా రైతులు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఆందోళన చేస్తూ ఉంటే ఈ ఆందోళన పట్టించుకోకుండా రైతు వ్యతిరేక నిర్ణయాలు తీసుకునేటువంటి పద్ధతుల్లోనే ఈ ప్రభుత్వం ప్రయాణం చేస్తూ ఉంది. రైతులకు కూడా ఏ రకమైనటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టలేదు. అట్లాగే అసంఘటిత రంగ కార్మికులు కోట్లాది మంది ఉన్నారు. కోట్లాది మంది అసంఘటిత రంగ కార్మికులకి ఈ బడ్జెట్లో ఏ రకమైనటువంటి ప్రయోజనాన్ని కూడా చేకూర్చినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే వ్యవసాయ కార్మికులకి గతంలో ఉపాధి హామీ చట్టం ఇవన్నీ గతంలో ఉన్నాయి, కానీ ఇవాళ వాటిని కూడా తుంగలో తొక్కేటువంటి పద్ధతిలో ఈ బడ్జెట్లో నిధులు కేటాయింపు కానీ జరగలేదు. ముఖ్యంగా కార్మిక వర్గంలో ఎక్కువ భాగం, సింహభాగం పనిచేసి గ్రామాల్లో వచ్చే సేవలు అందిస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లకి ఈ బడ్జెట్లో ఏ రకమైనటువంటి ప్రయోజనాన్ని చేకూర్చలేదు, బడ్జెట్ కేటాయింపులు చేయలేదు. ఇది ఒకటి. అట్లాగే ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికులకి, అట్లాగే ఇతర క్వారీ, ఇంకా ఇతర అనేక రంగాల కార్మికులకి ఏ రకమైనటువంటి ప్రయోజనాలు కూడా చేకూర్చినటువంటి పరిస్థితి లేదు. అందుకనే మేము ఈ బడ్జెట్ని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. కార్మికుల వ్యతిరేకమైనటువంటి ఈ బడ్జెట్ని ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. రైతు, వ్యవసాయ కార్మిక వ్యతిరేకమైనటువంటి ఈ బడ్జెట్ని కూడా మేము తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. అందుకనే రానున్న కాలంలో ఈ బడ్జెట్ చేసినటువంటి ద్రోహాన్ని జనంలోకి తీసుకెళ్లి అండగట్టాలని చెప్పేసి మేము కార్మికులందరూ కూడా దీన్ని నిరసించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రేపు పదవ తారీఖు ఖమ్మం జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో మేము కార్మికుల్ని ఈ ఈ బడ్జెట్కి వ్యతిరేకంగా ఇందిరా పార్క్ దగ్గర నిర్వహించేటువంటి కార్యక్రమంలో పాల్గొ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.